WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నానమ్మా.
గురుగారు, ఇప్పుడు శివరాత్రి వస్తుంది.
అవును.
శివరాత్రి అంటే మనకి ఆలయాలన్నీ చాలా బిజీ బిజీగా ఉంటాయి.
అవునమ్మా.
అభిషేకం అందరికీ కుదరకపోవచ్చు. అలాగని ఇంట్లో కూడా శివలింగం అందరికీ ఉండదు.
అవును.
ఇంట్లో కూడా అభిషేకం చేసుకోలేకపోవచ్చు. పూజ చేసుకుంటూ ఇంట్లో ఏదైనా మంత్రం చదువుకోగలిగితే అదే పుణ్యం వస్తుందంటారా గురుగారు? వస్తే కనుక మంత్రం ఏంటి?
చాలా మంచి ప్రశ్న అమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి శంకరం లోకశంకరం. ఇక్కడ శివరాత్రి అనేటటువంటి పర్వదినము చాలా వైశిష్టమైనటువంటిది. మీరు ఎప్పుడైనా గమనించండి, ఏ పండగలైనా కానీ మనం ఉదయం పూట చేస్తాము, కానీ శివరాత్రి ఒక్కటి మాత్రమే రాత్రి సమయంలో చేస్తాము.
అవును గురుగారు.
అది లింగోద్భవ కాలంలో చేస్తాము. లింగం ఉద్భవించింది కదా, అదే రోజున విష్ణుమూర్తి పూజించాడు, శివుడితో సరిసమానమైనటువంటి పూజలను అందుకున్నాడు. అలాగే బ్రహ్మదేవుడు తన తప్పుని తాను తెలుసుకొని శివుడికి ఆ అభిషేకం, అంటే శివ ఆ యొక్క లింగోద్భవ కాలంలోనే శివుడికి మళ్ళీ అభిషేకం చేసి తన ప్రాయశ్చిత్తాన్ని ఆ శివుడికి మన్నించమని వేడుకుంటూ ఉంటాడు. కాబట్టి శివుడికి ఆ బ్రహ్మదేవుడికి ఏం వరం ఇస్తాడు అని అంటే గనక, ఎవరైతే యజ్ఞయాగాదులు చేస్తారో వాళ్లకు మొదటి హవిస్సు నీకే చెందుతుంది. అలాగే ఎవరైతే పూజాది క్రతువులు, జపాది తపాది హోమాలు చేస్తారో, వేదములు శాస్త్రములు పురాణములు చదువుతారో అందులో మొదటి భాగం నీకే చెందుతుంది అని చెప్పేసి శివుడు ఆ రకమైనటువంటి వరాన్ని అందించాడు. కాబట్టి శివరాత్రి రోజున చేసేటటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క జాగరణ కానివ్వండి, అలాగే ఈ యొక్క విష్ణుమూర్తికి సరిసమానమైనటువంటి పూజలు కూడా అందించాడు. కాబట్టి ఆ రోజున శివుడికి పాలతో చేసేటటువంటి అభిషేకానికి, అంటే పంచామృతంతో చేసే అభిషేకానికి చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. శివరాత్రి రోజున ఎవరైతే గుడికి వెళ్ళి చేసుకోలేనటువంటి వారు ఉన్నారో ఆ రోజున శివుడు లింగోద్భవమైనటువంటి సమయంలో ప్రపంచం యావత్ ఈ యొక్క భారతదేశమే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా శివుడు అణువణువునా ఉన్నాడు. ఈ భూమండలం ఎంతవరకు విస్తరించి ఉందో, ఆకాశం ఎంతవరకు విస్తరించి ఉందో అంతవరకు శివుడి యొక్క ఆ పరమాత్ముడి యొక్క లీల ప్రతి ఒక్క అణు అణువులో ఉంది. కాబట్టి ప్రతి అణువు శివమయమయ్యింది. అందుకే శివరాత్రి రోజున చేసేటటువంటి ఉపవాసానికి, జాగరణకు, అలాగే అభిషేకానికి, అర్చనకు, హారతులకు ఎంతో పరమ ప్రాముఖ్యత ఉంది. అంటే శివరాత్రి రోజున శివుణ్ణి అర్చించడం వల్ల మన యొక్క పాపాలను తొలగించుకున్న వాళ్ళమవుతాము, మన యొక్క కర్మ ప్రాయశ్చిత్తాన్ని తొలగించుకున్న వాళ్ళమవుతాము. ప్రతి ఒక్క మనిషి పుట్టుకతోనే దైవ రుణంతో పుడతాడు. ఆ దైవ రుణాన్ని తీర్చుకునేటటువంటి మార్గము ఇలాంటి శివరాత్రుల రోజు కానీ, ముక్కోటి ఏకాదశి పరమ పవిత్రమైనటువంటి రోజులలో కానీ, లేదా మనకు వచ్చేటటువంటి పండుగలలో దేవతా అర్చన ద్వారా కానీ, ఇలాంటి దేవతా యొక్క రుణాన్ని మనం తీర్చుకునేటటువంటి మహద్భాగ్యము ఆ పరమశివుడు ఈ రకంగా మనకు అందించారు. అలాగే శివరాత్రి రోజున ఎవరైతే స్ఫటికలింగాన్ని పూజిస్తారో వాళ్లకు శివ సాన్నిధ్య సాక్షాత్కారం లభిస్తుందని శివపురాణంలో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కృతయుగంలో సువర్ణలింగము, త్రేతాయుగంలో మరకతలింగము, అలాగే ద్వాపర యుగంలో సహికతలింగము, అలాగే కలియుగానికి వచ్చేసరికి స్ఫటిక లింగాన్ని పూజించమని శాస్త్రం చెప్పింది. చేసేటటువంటి ప్రతిదీ కూడా మనస వాచ కర్మణతో మీరు శివుణ్ణి అర్చన చేసుకోండి, అభిషేకం చేసుకోండి. అంతకు మించినటువంటి మహద్భాగ్యం లేదు. కనుక మీరందరూ కూడా శివ సాన్నిధ్యంలో ఆ రోజున కాలాన్ని గడిపేటటువంటి ప్రయత్నం చేయండి. ఆ రకంగా చేస్తే శివుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందమ్మా.
శివరాత్రి రోజు మంత్రం ఏదైనా పఠించాలంటే ఆ రోజంతా ఏ మంత్రం ఉంటుంది గురువు?
శివరాత్రి రోజున పఠించవలసినటువంటి మంత్రం ఏదైనా కావాలి అంటే హర శంభో మహాదేవ విశ్వేశ అమరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు పఠనం చేసుకోండి. దానివలన పుణ్యము పురుషార్థంతో పాటు శివ సాక్షాత్కారం కూడా లభిస్తుందమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్.